sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari అమ్మవారిని ఆదివారం A P S R T C Nellore zonal chairman Sannapureddy Suresh Reddy దర్శించుకుని పూజలు చేశారు. ఆయన పదవీ బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా చెంగాళమ్మను దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఆయనకు ఆలయం వద్ద నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ తాడిపత్తి ఆదినారాయణ రెడ్డి స్వాగతం పలికారు. అలాగే ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి ఆలయ మర్యాదలు అందించారు. సురేష్ రెడ్డి అమ్మణిని దర్శించుకున్న అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, గత ప్రభుత్వం ఆర్టీసీని పూర్తిగా నిర్వీర్యం చేసిందని, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి మమ అనిపించారని, కానీ సమస్యలను మాత్రం పరిష్కరించలేదని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు సన్నపురెడ్డి సురేష్ రెడ్డిని కలుసుకొని సన్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఇమ్మానేని చెన్నకేశవరావు, తన్నీరు శేషగిరిరావు, శ్రీనివాసులు రెడ్డి, టౌన్ ప్రెసిడెంట్ నూతలపాటి శ్రీనివాసులు, కార్యదర్శి సూర్యబాబు, అలాగే తడమండల అధ్యక్షుడు రాచర్ల కృష్ణమూర్తి, ఎస్సీ మోర్చా అధ్యక్షుడు సాగర్, మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మలమ్మ, బూరగ మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను చెన్నై నుంచి వస్తున్న సందర్భంగా మన చెంగాళమ్మని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది నాతో కలిసి పనిచేసినటువంటి నా సహచర మిత్రులందరూ ఇక్కడ రావడం చాలా సంతోషదాయకం. ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఇటీవల నాకు ఆర్టీసీ జోనల్ జోనల్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఆర్టీసీని పూర్తిగా కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే వాళ్ళకున్నటువంటి ప్రాధాన్యత క్రమంలో రోడ్ల యొక్క అభివృద్ధి కానీ, కొత్త కొత్త రోడ్ల నిర్మాణం కానీ, లేదా ఇలాంటి ఒక ఆలోచన వాళ్ళకి ఆ రోజు చేయలేకపోయారు. అందువల్ల ఏమైందంటే పెద్ద పెద్ద గుంతల కారణం చేత ఆర్టీసీ బస్సులు పూర్తిగా ధ్వంసమైనాయి. కార్మికులకి ఒకవేళ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి మమ అనిపించారు తప్ప వాళ్ళ సమస్యలు అనేకం ఇంకా కూడా ప్రభుత్వం అట్నే పెండింగ్లో పెట్టింది. ఎవరైతే ఇవాళ రిటైర్ అయినటువంటి పెన్షన్దారులు ఉన్నారో ఆర్టీసీలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రకంగా ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. అనేక సంస్థలని తాకట్టు పెట్టినట్టుగానే ఇవాళ ఆర్టీసీని కూడా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం తాకట్టు పెట్టి బాగా తొమ్మిది లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో అప్పులు చేసేసి పూర్తిగా ఆర్థిక వ్యవస్థని చిందరవందర చేయడం జరిగింది. ఇది వాస్తవం, ఇది రాజకీయ విమర్శ కాదు. అందువల్ల ఇవాళ మళ్ళీ ఆర్టీసీని దారిని పెట్టడానికి చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి, అందువల్ల వారి యొక్క ఆలోచనలతో మళ్ళీ కొత్త బస్సులు ప్రవేశపెడుతున్నారు. అదే రకంగా ఇవాళ ఎలక్ట్రికల్ బస్సులు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. డిసెంబర్ నాటికి, డిసెంబర్ పూర్తి డిసెంబర్ నెలాఖరు నాటికి ఎక్కడ గతుకులు లేకుండా ముందు రోడ్లపైన ఒక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను పూర్తి చేసే రోడ్లని మళ్ళా అందంగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇవన్నీ చేస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున అనేక ప్రాంతాల, సుదూర ప్రాంతాలకు కూడా బస్సులు లేవు. అనేక దగ్గరలో ఇవాళ మన బస్ స్టేషన్స్లో కనీస సౌకర్యాలు లేవు. ఇవన్నీ కూడా మా దృష్టికి వస్తున్నాయి. ఈ యొక్క సమస్యలన్నింటినీ దశల వారీగా మనం అన్నింటినీ అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.